ఏకగ్రీవంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి పాకా సురేష్ను మేయర్గా ఎన్నుకోవడం జరిగింది. ఇది ప్రజాస్వామ్యానికి మంచి సూచన, మంచి పరిణామం. ఎప్పుడు కూడా ఎన్నికలు ఇట్లనే జరగాల. దౌర్జన్యంతో కానీ, ప్రలోభాలతో కానీ, మోసాలతో కానీ, కుట్రలతో కానీ ఎన్నికలు జరగకూడదు. అందుకు ఎలక్షన్ కమిషన్ ఆదేశాల మేరకు పోలీస్ శాఖ కానీ, రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, కలెక్టర్లు కానీ, జాయింట్ కలెక్టర్లు కానీ ఇప్పుడు పనిచేసినట్టే పని చేయాలి. ఇట్లా పనిచేస్తే ప్రతిపక్ష పార్టీలు ఉండే మేము ఎందుకు అభినందించం మిమ్మల్ని? మాకేమైనా మీరంటే వ్యక్తిగతమైనటువంటి ద్వేషం ఉంటుందా? చాలా గౌరవం ఉంటుంది మీరంటే. తెలుగుదేశం పార్టీ ముద్దనూరులో ఎంపీటీసీలు ముగ్గురు, మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళం 6 మందిమి. ఇక్కడ కూడా పూర్తి సంఖ్యాబలం మాకే ఉంది. అయితే ఇక్కడ కాస్త ప్రయత్నం చేసినారు, ముద్దనూరులో కాస్త ప్రయత్నం చేసినారు. ఎందుకంటే వాళ్ళకి కావాల్సింది ఇద్దరే కదా, 9లో 5 మంది వస్తే గెలుస్తారు కాబట్టి మరో ఇద్దరిని మా వాళ్ళని లాగడానికి శతవిధాలా ప్రయత్నం చేసినారు. శతవిధాల అధికార బలాన్ని చూపించే ప్రయత్నం చేసినారు, ధనాన్ని విపరీతంగా ఎరవేసే ప్రయత్నం చేసినారు. దాదాపుగా ఒక్కొక్క మనిషికి 30-40 లక్షలు ఇచ్చే ప్రయత్నం చేసినారు, ఆఫర్ ఇచ్చినారు. మా 6 మంది ఎంపీటీసీలు జమ్మలమడుగులో గుండ్లకుంటలో రామసుబ్బారెడ్డి అన్న ఇంట్లో ఉన్నప్పుడు ఫోన్ చేసినారు తెలుగుదేశం పార్టీ నాయకులు. ఏమని? 6 మందిలో మీ వాళ్ళు ఒకరు మా దగ్గరికి వచ్చేసినారు, ఇంకా ఒక్కరే మాకు కావాల్సినది, నీకు ఫోన్ చేస్తున్నాము, నీకు 50 లక్షలు ఇస్తాము, 50 లక్షలు ఇస్తాం రా అని ఫోన్ చేసినారు ఒక మహిళా ఎంపీటీసీకి. కానీ ఆమె ఆశ్చర్యపోయింది, ఎందుకంటే ఆమె పక్కన 5 మంది ఉన్నారు. ఎంత అబద్ధం చెప్తున్నారు వీళ్ళు అని చెప్పి ఆమె నవ్వుకుంది. ఈ సంభాషణ అంతా రామసుబ్బారెడ్డి అన్న కూడా వింటున్నాడు. నేను రాను అని చెప్పింది ఆమె. 30 లక్షల దగ్గర ప్రారంభమైనటువంటి బేరం 50 లక్షల వరకు పోయింది. ఒక ఎంపీటీసీకి, ఒక ఎస్సీ మహిళకు, ఒక బీసీ మహిళకు 50 లక్షలు ఇస్తాం 3 నెలల పదవీ కాలం ఉండంగా అని పిలిస్తే నేను అడుగుతా ఉన్నా, పేదరికంలో ఉండే ఏ మహిళైనా ఏ పేదవాళ్ళైనా 90% పోతారన్నా. కానీ 50 లక్షలు ఇచ్చినా నేను రాను అని చెప్పి పోలేదే ఆ మహిళ. రెండు చేతులెత్తి దండం పెట్టాల. మంచి బందోబస్తును ఏర్పాటు చేసినారు జమ్మలమడుగులో, కడపలో. ఎస్పీ గారు పర్యవేక్షణలో, ఏఎస్పీ ప్రకాష్ బాబు గారి పర్యవేక్షణలో సంబంధించిన డిఎస్పీలు, సిఐలు, ఎస్ఐలు, పోలీస్ కానిస్టేబుల్ అందరూ కూడా చాలా చక్కగా నిజాయితీగా బందోబస్తు నిర్వహించి వారి ప్రలోభాలకు, అధికార ఒత్తిళ్లకు లొంగకుండా నిజాయితీగా ఎన్నిక జరిపినారు.
జాయింట్ కలెక్టర్ గారు కానీ పోలీస్ సిబ్బంది కానీ. అందుకే ఈ రెండు చోట్ల ఎన్నికను ప్రజాస్వామ్యబద్ధంగా జరిపించినటువంటి పోలీస్ శాఖకు, రెవెన్యూ సిబ్బంది, జాయింట్ కలెక్టర్, కలెక్టర్ గారికి నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. మాకు సంబంధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎంపీటీసీలు కానీ కార్పొరేటర్లు కానీ నిజాయితీగా లేకపోతే ఈరోజు ఈ విజయం మాకు దక్కేదే? మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గౌరవం దక్కేదే మా జెండాకు? ఈరోజు నాయకులకు ఈ గౌరవం దక్కిందంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండాకు ఈ గౌరవం దక్కింది అంటే 100కు 100% కడపలో ఓటుకు పాల్గొన్నటువంటి కార్పొరేటర్ల నిజాయితీ, ముద్దనూరులో ఎంపీటీసీలుగా 6 మంది ఓటు హక్కును వినియోగించుకున్నటువంటి ఈ ఎంపీటీసీలు, వీరి యొక్క నిజాయితీ, వీరి యొక్క నిబద్ధత, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పట్ల, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల వారికి ఉండే అచంచలమైనటువంటి ఇష్టము, నమ్మకము, విశ్వాసము. కాబట్టి మేము ఈ విజయాన్ని అందుకోగలిగినామంటే పరోక్షంగా అధికారుల పాత్ర అయితే, ప్రత్యక్షంగా ఈ కార్పొరేటర్లు 39 మంది, ఈ 6 మంది ఎంపీటీసీలు. అందుకే వారికి నేను హృదయపూర్వకంగా సెల్యూట్ చేస్తా ఉన్నా నేను మా వాళ్ళకు హ్యాట్సాప్. నిన్న ముద్దనూరు కానీ, కడప మేయర్ కానీ, ప్రొద్దుటూరు వైస్ సర్పంచ్ కానీ అన్ని చోట్ల మేము విజయం సాధించగలిగినాం. అన్ని చోట్ల విజయాన్ని సాధించడమే కాకుండా పార్టీ కార్యక్రమాలు ఏం పిలుపునిచ్చినా కూడా కోటి సంతకాల సేకరణ ఉద్యమంలో కూడా రాష్ట్రంలోనే ఈ కడప జిల్లా, వైఎస్ఆర్ జిల్లా 7 నియోజకవర్గాలు ప్రప్రథమైన స్థానంలో ఉంది. కమిటీల, స్థానిక సంస్థల కమిటీల నియామకంలో కూడా మేము ఫస్ట్లో ఉండాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పిలుపు మేరకు ప్రజా ఉద్యమాలలో కూడా మేము ఫస్ట్ ఉండాం. అన్ని చోట్ల పార్టీ కార్యక్రమాలలోనూ లేకుంటే ఎన్నికల విజయాలలోనూ అన్ని కార్యక్రమాలలో కూడా జిల్లా అధ్యక్షుడు రవీంద్ర నాయకత్వంలో, ఎంపీ గారి అవినాష్ రెడ్డి గారి నాయకత్వంలో మేమందరం ఘనమైనటువంటి విజయాలను సాధిస్తున్నాం. ఘనమైనటువంటి పార్టీ కార్యక్రమాలను గొప్పగా నిర్వహించగలుగుతున్నాం. కాబట్టి ఈ గొప్పతనం అంతా కూడా ఎంపీ గారికి, ముఖ్యంగా జిల్లా అధ్యక్షుడు రవీంద్రకు చెందుతుంది. అందుకే ప్రొద్దుటూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి రవీంద్రకు నా హృదయపూర్వక శుభాకాంక్షలను తెలియజేస్తా ఉన్నా. ఇక ముఖ్యంగా ముద్దనూరుకు సంబంధించిన ఎంపీపీ ఎన్నికలో రామసుబ్బారెడ్డి అన్నను ప్రశంసించాల్సిన అవసరం ఉంది ఇక్కడ. ఎందుకంటే జమ్మలమడుగు నియోజకవర్గానికి రామసుబ్బారెడ్డి అన్న ఇన్ఛార్జిగా పదవి బాధ్యతలు స్వీకరించిన తర్వాత వచ్చినటువంటి తొలి ఎన్నిక, తొలి విజయం. నిజంగా కూడా ఆయన ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత ముద్దనూరు ఎంపీపీ ఎన్నిక జరగడం, అందులో ఏ అవకతవకలు జరగకుండా, ఏ దౌర్జన్యాలకు తావు లేకుండా ఆయన ఎస్పీ గారిని కలిసి మాట్లాడుకోవడం కానీ చెప్పడం కానీ, 6 మంది ఎంపీటీసీలను పిలిపించుకొని వారితో మాట్లాడడం, పార్టీ యొక్క ఆవశ్యకత, గెలుపు యొక్క ఆవశ్యకత గురించి వాళ్ళకు వివరించి తన ఇంట్లోనే వాళ్ళని పెట్టుకొని ఎన్నికకు సక్రమంగా వారు అనుకూలంగా పనిచేసే విధంగా చేసినాడు చూడు. ఇది ఖచ్చితంగా ఆయన యొక్క గొప్పతనమే. రామసుబ్బారెడ్డి అన్న వ్యక్తిత్వం పట్ల 6 మందికి నమ్మకం ఉంది కాబట్టి వాళ్ళు నిలబడగలిగినారు. అందుకే ఈ ఎన్నిక విషయంలో ప్రత్యేకంగా నేను రామసుబ్బారెడ్డి అన్నను అభినందిస్తా ఉన్నా. సీనియర్ నాయకులు, మా అందరికీ పెద్దలైన పూజ్యనీయులు, ఆయనకి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలను, అభినందనలను తెలియజేస్తా ఉన్నా. అక్కడ సుధీర్ కూడా ప్రస్తావించాల్సిన అవసరం ఉంది. మనం ఎవరైనా అనైక్యత ఉంది, అసమ్మతి ఉంది అనుకుంటే పొరపాటు. సుధీర్ అంతకుముందు గెలిపించినటువంటి ఎంపీటీసీలే వాళ్ళందరూ కూడా, అదంతా ఆయన చేసిన ఎంపీటీసీలే. సుధీర్ యొక్క ఐకమత్యం కూడా జమ్మలమడుగు రామసుబ్బారెడ్డితో కలిసి పనిచేయడము, అందరూ ఏకతాటిపైన ఉండడం వల్లనే ఈ విజయం సాధ్యమైంది. భవిష్యత్ కాలంలో కూడా సుధీర్ ఇలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో రామసుబ్బారెడ్డి అన్న గారిని బలపరుస్తూ వారికి ఐకమత్యంగా పనిచేసే విధంగా పనిచేస్తాడని ఆశిస్తా ఉన్నా. మరొకసారి ఈ రెండు విజయాలను, కడప మేయర్ ఎన్నికను, ముద్దనూరు ఎంపీపీ ఎన్నికను మనస్ఫూర్తిగా ప్రొద్దుటూరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్వీకరిస్తాం. ఈ విజయాన్ని మేము ఆస్వాదిస్తాం, ఆనందిస్తాం. ఇందుకు కారణభూతులైన మా కార్పొరేటర్లకు, మా ఎంపీటీసీలకు హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ రవీణ నాయకత్వానికి నా శుభాకాంక్షలు. పోలీస్ శాఖకు మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు.